నమస్తే అండి. నేను రీసెంట్గా నేపాల్లో జరిగిన అల్లర్లలో నుంచి లోకేష్ గారి ప్రయత్నంతో మేము అందరం బయటికి రాగలిగాము. అందులో నేను కాకినాడ నుంచి రోజారాని. మేము చాలా భయపడిపోయామండి నేపాల్లో ఉన్నప్పుడు. ఆ అల్లర్లు అంటే ప్రత్యక్షంగా మేము ఎప్పుడు టీవీల్లో చూస్తూ ఉంటాము, ఇలాంటివన్నీ వీడియోలో చూసాము, అలా జరిగిందా ఇలా జరిగిందా అని ఎప్పుడు అలా అనుకుంటాం. కానీ we never experienced this is the first time no. దానివల్ల ఆ ప్రత్యక్షంగా ఆ అల్లర్లు అన్నీ కూడా అక్కడ ఉండి విట్నెస్ చేయటంతో అది అసలు అంత భయంకరంగా ఉంటుందా అని ఫస్ట్ టైం చాలా భయం వేసింది. అక్కడి నుంచి ఎలా వస్తామో తెలియని పరిస్థితుల్లో లోకేష్ గారు పూనుకుని ఆయన చాలా ఎన్నో ఎన్నో పనులు ఉంటాయి కదా వాళ్ళకి, అవన్నీ సూపర్ 6 అని 7 అని ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఆయన వదిలేసి this is my important work, వాళ్ళకి నేను అవసరం, నా నీడ్ ఉంది అక్కడ అని చెప్పి ఆయన అవన్నీ కూడా వదిలేసుకుని ఏపీ భవన్తోనూ ఒక పక్క నుంచి కమిషనర్ శ్రీకాంత్ గారితోనూ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మొత్తం కోఆర్డినేట్ చేసుకుంటూ చాలా ఇదిగా మమ్మల్ని బాగా ప్రొటెక్ట్ చేస్తూ అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం జరిగిందండి. ఇంకొకటి సానా సతీష్ గారు అండి, ఆయన కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి మాకు వెంటనే కాల్ చేయటం, కాల్ చేస్తూ మమ్మల్ని మేము అక్కడి నుంచి ఇక్కడికి రావటానికి ఆయన చాలా సహాయం చేశారండి. ప్రతి విషయంలో కూడా మాకు సపోర్ట్ చేస్తూ మాకు ఏమేమి హెల్ప్ కావాలి, ఏమేమి అఫీషియల్ లెటర్స్ అయినా లేదా అంటే ఎలాంటి హర్డిల్స్ వచ్చినా కూడా ఆయన చక్కగా వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తూ ఇండియన్ ఎంబసీతో, నేపాల్లో ఉన్న ఇండియన్ ఎంబసీతో అండ్ ఎయిర్లైన్స్ వాళ్ళతోని అందరితో మాట్లాడుతూ మమ్మల్ని చాలా సేఫ్గా ఇక్కడికి తీసుకొచ్చారండి.
మేడం, ముఖ్యంగా అంటే నేపాల్ అంటే నేపాల్‌లో ఓన్లీ మన ఆంధ్ర వాళ్ళే కాదు, ఇతర దేశస్తులు కూడా ఉంటారు. వేరే వేరే కంట్రీస్ వాళ్ళు. సో, అప్పుడు ప్రతి ఒక్కరు కూడా వారి లైఫ్‌ని అక్కడ సేవ్ చేసుకోవాల్సిన పరిస్థితి. మన ఆంధ్ర వాళ్ళే కాదు, మిగతా వాళ్ళు కూడా ఆ సిట్యుయేషన్‌లో అందరి లైఫ్‌ని సేవ్ చేసుకోవాలి.
అవును, ఎస్
సో, మన ఆంధ్ర గవర్నమెంటు ఇంత కృషి చేసి మన వాళ్ళని సేవ్ చేసింది. ఆ సిట్యుయేషన్‌లో మిగతా వాళ్ళ కోసం ఆలోచించుకుంటే ఎలా అనిపిస్తదసలు ఆ ఫీలింగు? మనం ఇంత సేఫ్‌గా వచ్చామంటే మన పక్క వాళ్ళు ఎలా వచ్చారన్న బాధ కూడా మనకుంటుంది గదా!
ఎస్.
ఆ సమయంలో మీకు అటువంటి సిట్యుయేషన్ ఏమైనా కనిపించిందా అక్కడ అసలు?
I tell you an example. నేనున్న హోటల్లో ఆ హోటల్ ఓనర్ వాళ్ళు చాలా మంచి వాళ్ళండి. వాళ్ళు మమ్మల్ని ప్రొటెక్ట్ చేశారు. వాళ్ళు అడిగారు, మీరు ఆంధ్ర కదా, Your CM is Chandrababu Naidu కదా, సో అసలు మీరు వరీ అవ్వాల్సిన పనే లేదు, చంద్రబాబు నాయుడు గురించి మాకు బాగా తెలుసు. ఆయన ఎప్పుడు ఆయన ప్రభుత్వంలో ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఎవరు ఎక్కడ చిక్కుకున్నా కూడా ఆయన చాలా ప్రయత్నించి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చడం చాలా జరిగింది. So you are in safe hands, you no need to worry about that, we know Chandrababu Naidu government అని వాళ్ళు నేపాల్ వాళ్ళు చెప్పటం అనేది అది చాలా బాగా అనిపించిందండి.
తర్వాత హోటల్‌లో ఉన్నారు కదండీ! అక్కడి నుంచి మీ పిల్లలకి, మీ పేరెంట్స్‌కి అందరికి కాల్ చేసుకున్నారు. వాళ్ళు టెన్షన్ ఏ విధంగా చూసారు అప్పుడు? మీకంటే టెన్షన్ ఎక్కువగా వాళ్ళకుంటుంది. తర్వాత మీ బాబుకు ఎవరికో చెప్పారన్నారు కదా!
అవునండి,
మీ పిల్లలు ఏ విధంగా టెన్షన్ పడ్డారు ఆ టైంలో?
చాలా టెన్షన్ పడ్డారండి. అంటే వాళ్ళు ఆల్రెడీ చూస్తున్నారు వీడియోస్లో భయంకరంగా తగలబెట్టేయడం, బస్సులు తగలబెట్టడం, ఒక హోటల్ని కూడా కాల్ చేశారు కదా, I think you also know that. అందులో తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, చాలా వాళ్ళ మొత్తం లగేజ్లన్నీ కాలిపోయాయి. ఇవన్నీ చూసి అసలు ఎలా వీళ్ళు వస్తారు అక్కడ, నేపాల్ గవర్నమెంట్ ప్రొటెక్షన్ చేసే పరిస్థితుల్లో అసలు గవర్నమెంటే లేదు అక్కడ. అలాంటి టైంలో ఇంక ఎవరు సేవ్ చేస్తారు వీళ్ళు? అక్కడ బస్ డ్రైవర్స్ వాళ్ళు ముందుకు రావట్లేదండి. మమ్మల్ని తీసుకెళ్ళి కాఠ్మండు నుంచి బయటకు వెళ్తే మేము కొంచెం సేవ్ అవుతామని అనుకున్నాం, కానీ వాళ్ళు రావట్లేదు, క్యాబ్ డ్రైవర్స్ రావట్లేదు, ఎవరు రావట్లేదు. ఆ టైంలో అసలు మేము బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఆ షాప్స్ లేవు, ఫుడ్ ఉండదు. మేము తెచ్చుకున్న ఫుడ్ ఇంకొక వన్ డేలో ఇంకొక పూటలో అయిపోతుంది. ఎలాగా అసలు ఎలా బయటపడాలి? ఫోన్స్ కూడా లేవండి అక్కడ. మెయిన్ దాని గురించే కదా ప్రాబ్లం అంతా, నెట్ కమ్యూనికేషన్ అంతా బంద్ చేసేసారు.
కమ్యూనికేషన్ అంతా కూడా బంద్ అయిపోయింది.
సో ఆ హోటల్ ఓనర్ వైఫై ప్రొవైడ్ చేస్తే దాంతో మా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా అబ్బాయికి వాళ్ళకి చెప్పడం వల్ల తను వెంటనే మీరు అసలు భయపడకండి, ప్యానిక్ అవ్వకండి, నేను చూస్తానని చెప్పి వెంటనే ఎంబసీ ఆఫ్ ఇండియాకి మెయిల్ పెట్టడం, మా నెంబర్లు ఇవ్వటం. సో వాళ్ళందరూ మొత్తం మన ఆంధ్ర గవర్నమెంట్కి ఇండియన్ గవర్నమెంట్కి ఆ విషయం తెలియటం, ఇంతమంది ఇంత 80 పీపుల్ తెలుగు పీపుల్ ఒక దగ్గర స్టక్ అయిపోయారు, వాళ్ళు అటు ఇటు వెళ్ళటానికి లేదు. Kathmandu main capital city of Nepal, అక్కడ చాలా ఎక్కువగా ఉందండి గొడవలు అవి జరగడం అని చెప్పి వాళ్ళు తెలియగానే వెంటనే మాకు లోకేష్ గారు పిఏ ఫోన్ చేసి మీరు కంగారు పడకండమ్మా, మా దగ్గరకు వచ్చింది, లోకేష్ గారు ఫోన్ చేస్తారు మీకు అని.
హ్మ్. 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 మీతో జూమ్‌లో కూడా మాట్లాడారు కదండీ!
అవునండి, లోకేష్ గారు ఫోన్ చేస్తారు మీకు అని చెప్పి మాట్లాడి వీడియో కాల్ ఏర్పాటు చేసి అందులో లోకేష్ గారు మాట్లాడి చాలా ధైర్యం చెప్పారండి.
మీరు ఏం చెప్పారు మీకు? హ్మ్.
మీరు అసలు ఎక్కడ ప్యానిక్ అవ్వద్దు, మేము చూసుకుంటాం, మిమ్మల్ని ఎలాగన్నా సురక్షితంగా మీ అందరినీ ఇండియా తీసుకొస్తాము అని చెప్పారండి.
హ్మ్. ఇప్పుడు మీకు ఏ టైంకి కాల్ చేశారండి సారు లోకేష్ గారు?
ఆల్మోస్ట్ మాకు కాల్ వచ్చేసరికి 10:30 అలా అయిపోయిందండి, 11 అలా అయిపోయింది మార్నింగ్.
దాని బిఫోర్ 2 డేస్ బిఫోర్ నుంచి అక్కడ అల్లర్లు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయండి.
మీరు
కాకపోతే ఆ ముందు రోజు నైటే మేము అక్కడికి వచ్చామండి.
ఓకే అండి. సో, మరుసటి రోజు మీకు కాల్ చేసిన ఎన్ని గంటలకి మీకు ఫ్లైట్ ఎయిర్‌పోర్ట్ దగ్గర తీసుకెళ్ళిపోయారు వీళ్ళు?
ఈరోజు 11కి మాకు కాల్ వచ్చిందండి. 10, 10, 11 అరౌండ్ 10:30 వచ్చింది. ఇలాగ మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పారు, మీరు ప్యానిక్ అవ్వద్దు, మేము తీసుకెళ్తాము, దానికి సంబంధించిన ప్రయత్నాలు అవన్నీ జరుగుతున్నాయని చెప్పారండి. తర్వాత ఆయన చెప్పిన తర్వాత సానా సతీష్ గారు మాకు కాంటాక్ట్లోకి వచ్చి దానికి కావాల్సిన మొత్తం అంత ఇన్ఫర్మేషన్ మమ్మల్ని అడిగారు. ప్రతి ఒక్కరు 81 మందిది phone numbers, Aadhaar card numbers, Aadhaar information అదంతా అడిగితే మేము అవన్నీ చేయడం స్టార్ట్ చేసేసాం. చేసేసి ఒక 2-3 అవర్స్లో మొత్తం కంప్లీట్ అయింది. వాళ్ళ దగ్గరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయిందండి. వెళ్ళిన తర్వాత గవర్నమెంట్, మన ఇండియన్ గవర్నమెంట్కి రాగానే, సో ఇప్పుడు పార్వతీపురం నుంచి కొంతమంది వచ్చారు, వైజాగ్ నుంచి కొంతమంది వచ్చారు, విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఆ లోకల్ లీడర్స్ కూడా అందరూ కూడా రియాక్ట్ అయ్యి వాళ్ళతో టచ్లోకి వచ్చి వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళకి ధైర్యం చెప్పి మొత్తం అంతా జరిగిందండి.
హ్మ్. ప్రజాప్రతినిధులందరూ కూడా టచ్‌లో ఉన్నారు. యాక్చువల్లీ ఆ రోజు అక్కడ అనంతపురంలో మొత్తం స్టేటు మీటింగ్ జరగడం వల్ల ప్రజాప్రతినిధులందరూ లీడర్స్ అంతా కూడా అక్కడే ఉన్నారండి. ఈ సిట్యుయేషన్ సమయంలో అంతా ఉన్నారు. ఏ జిల్లాకి ఆ జిల్లా ఎంతమంది ఎళ్లారు లిస్ట్ తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇదంతా కూడా మానిటరింగ్ చేశారు.
చేశారండి.
సో, మీరు బయటికి హోటల్ నుంచి బయటకొచ్చినప్పుడు మీరు 80 మెంబర్స్ ఉన్నారా మేడం?
81 అండి.
81. బయటకొచ్చిన తర్వాత మిమ్మల్ని ఎయిర్‌పోర్ట్‌కి తీసుకొచ్చారు.
అవును.
ఏదైతే స్పెషల్ ట్రైన్ ఫ్లైట్ పెట్టారో దాంట్లో 140 మెంబర్స్ అన్నారు కదండీ.
అవునండి.
140 మెంబర్స్ కూడా అంతా మన ఆంధ్ర వాళ్ళే. అంటే 217 అన్నారు కదా! మరి మిగతా వాళ్ళని నెక్స్ట్ ఫ్లైట్‌కైనా పెట్టారంటారా? ఏమైనా అది ఇన్ఫర్మేషన్ వచ్చిందా మీకు?
రాలేదండి. అంటే మా ఫ్లైట్ అయితే 144, మేము 80, ఇంకో వేరే మంగళగిరి వాళ్ళు అంటుంది వాళ్ళు ఒక 44, ఇంకొక 10 పీపుల్ ఎల్ఐసి వాళ్ళు కూడా అందులో చిక్కుకుపోయారు.
హ్మ్.
అంటే వాళ్ళని పోఖరా నుంచి స్పెషల్ చార్టెడ్ ఫ్లైట్లో కాఠ్మండు ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చారండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మేమందరిని మమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి అక్కడ తీసుకొచ్చారండి. మిగతా వాళ్ళు మరి ఎక్కడ ఉన్నారు?
ఇప్పుడు ఈ టూర్ ప్లానింగ్ మీరు ఎప్పటి నుంచి వేసుకున్నారు? నేపాల్ వరకు వెళ్ళాలి. మీరు ఏదైతే టెంపుల్స్ పేర్లు చెప్పారో అవన్నీ చూడాలని ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకున్నారు?
ఎప్పటి నుంచి అంటే ముందు నుంచి ప్లానింగ్ లేదండి. యాక్చువల్గా మాకు అంటే బయలుదేరే ముందే ఒక 2 టికెట్స్ క్యాన్సిల్ అయ్యాయి, మీరు ఏమన్నా వచ్చే అవకాశం ఉందా అంటే ఓకే అసలు ఈ అవకాశం రావడమే చాలా గ్రేట్ కదా, ఎప్పటి నుంచో బుక్ చేస్తే కానీ అవ్వదు, సర్లే అని చెప్పి అప్పటికప్పుడు మేమిద్దరం ప్లాన్ చేసుకుని వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే. వాళ్ళతో పాటు మీరెళ్లారు.
ఏదైతే మీ పక్కనున్న హోటల్‌లో తగలబెట్టారో ఆ సమయంలో అందులో ఎవరైనా మన ఆంధ్ర వాళ్ళు ఉన్నట్టు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా మీకు?
అంటే ఎవరో చెప్పారండి అక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అది వస్తూ ఉండేది, వీడియో కాల్స్ అవి, ఇలా హోటల్ని తగలబెట్టేశారంట, ఇలా ఇలా జరుగుతున్నాయి అని. దాంతో మాకు చాలా భయం వేసింది. అసలు మేము హోటల్లో ఉన్నాం కానీ ఎప్పుడు ఎవరు వచ్చి ఏం చేస్తారో తగలబెట్టేస్తారో అని అసలు చాలా భయపడుతూనే ఉన్నాం అందరూ కూడా.
హ్మ్. హ్మ్. ఏదైతే మన ఆంధ్ర వాళ్ళే ఒక బస్సును ఆపి బస్సు అద్దాలు కూడా పగలగొట్టి, వారి సెల్ ఫోన్‌లు కూడా పగలగొట్టారంట. వాళ్ళ విషయం అక్కడేమైనా తెలిసిందా అక్కడ? అంటే అక్కడ మీ ఫ్లైట్‌లో
అంటే ఆ బస్సు అవి అంటే మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయిన తర్వాత ఇంకో వేరే బ్యాచ్ వచ్చారు కదా, అందులో ఒకరు చెప్తున్నారండి, ఇలా మేము బస్సులో వస్తుంటే పోఖ్రా నుంచి ఇక్కడికి సడన్గా ఈ ప్రొటెస్టెంట్స్ వచ్చి రాళ్ళు విసరడం, బస్సు మీద పెద్ద పెద్ద రాళ్ళు విసిరారంట.
హ్మ్. అబ్బా!
లోపలికి వచ్చేసి వాళ్ళ వైఫ్కి కూడా ఇక్కడ రాయి తగిలి ఇదైపోయింది అంటండి.
దెబ్బలు చిన్న చిన్నయి. హ్మ్.
కొంతమంది అయితే వేరే హోటల్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ లగేజ్ అసలు కట్టుబట్టలతో వచ్చారనమాట ఎయిర్పోర్ట్కి.
మెయిన్ లైఫ్ మన సేఫ్‌గా ఉంటే బట్టలదేముందండి ఫస్ట్
లగేజ్ అంతా ఇదైపోయింది. అంటే వాళ్ళ హోటల్లో వీళ్ళు టెంపుల్ దర్శనం చేసుకుని హోటల్కి వచ్చేసరికి మొత్తం హోటల్ అంతా తగలబడిపోతుందండి.
అబ్బా!
మొత్తం వాళ్ళ లగేజ్ అవన్నీ తగలబడిపోతుంది. వీళ్ళ హోటల్లో లేకపోవడం అదృష్టం.
నిజంగా వాళ్ళ అదృష్టం అస్సలు అంతే.
వాళ్ళ పశుపతినాథ్ టెంపుల్ దర్శనానికని వెళ్ళి వచ్చేసరికి ఇవన్నీ జరిగాయంటండి.
హ్మ్. నిజంగా వాళ్ళు చాలా అదృష్టం.
అదే చాలా అదృష్టం అండి.
ఇప్పుడు ఫ్లైట్ దగ్గరికొచ్చిన తర్వాత అందరూ కూడా ఆ ఫీలింగ్ ఎలా అనిపించిందండి మొత్తము?
అంటే యాక్చువల్గా అయితే ఆ రోజు 11కి అలా స్టార్ట్ చేసాం మేము పేపర్ వర్క్ అంతా కూడా. ఒక 2-3 అవర్స్లో అయిపోయింది. అయిన తర్వాత వాళ్ళు అక్కడ వర్క్ స్టార్ట్ చేశారు. ఏపీ భవన్ నుంచి మాకు అర్జానా శ్రీకాంత్ గారు, కమిషనర్ ఆఫ్ ఏపీ భవన్, ఆయన మాకు కాల్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు.
హ్మ్.
తర్వాత నాగప్రతిమ గారు అని ఆవిడ ఏపీ భవన్ నుంచి కాల్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు.
హ్మ్.
ఇంకా సానా సతీష్ గారు వాళ్ళ ఎంపీ అని, ఇంకా మిగతా వాళ్ళందరూ వేరే వేరే చోట్ల నుంచి ఎన్ఆర్టీ అండి, వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా జరుగుతుంది. వాళ్ళ ప్లాన్ ఏంటంటే యాక్చువల్గా ఆ రోజు ఈవినింగే మమ్మల్ని ఎయిర్ లిఫ్ట్ చేయాలని చాలా ట్రై చేశారు.
హ్మ్.
అక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అండి, కాఠ్మండూలో ఎయిర్ స్పేస్ ఓపెన్ అవ్వలేదు.
హ్మ్.
అక్కడ వాళ్ళ వల్ల అంటే నేపాల్ ఆ ప్లేస్ కరెక్ట్గా లేకపోవడం వల్ల, అక్కడ వచ్చిన హాలిడేస్ వల్ల ఆ రోజు చేయలేకపోతున్నామమ్మా.
హ్మ్.
11 రాత్రి 11 వరకు మాతో మాట్లాడుతూనే ఉన్నారండి.
హ్మ్.
వాళ్ళు ఎవ్వరూ ఇంటికి వెళ్ళలేదు. మేడం కూడా చెప్పారు, లోకేష్ గారు కూడా ఇంకా ఇప్పుడే ఇక్కడే ఉన్నారండి, మీ వర్క్ కోసం క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది, వాళ్ళందరూ దాని గురించే డిస్కస్ చేసుకుంటున్నారు, డెసిషన్ అయితే అయిపోయింది, ఇంకా they are in the work how to implement this అనేది. మేము మీకు ఈ రోజు అవ్వదండి, ఇంకా 11 అయిపోతుంది కదా, రేపు మార్నింగ్ మీకు ఖచ్చితంగా ఫ్లైట్ అనేది రెడీగా ఉంది, వచ్చేస్తుంది, పలానా టైంకి ఫ్లైట్ వచ్చేస్తుంది, స్పెషల్ ఫ్లైట్, మీరు వీలైతే 9 కల్లా మీరు ఎయిర్పోర్ట్కి చేరుకోండి అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా కొంచెం భయంగా ఉందండి వచ్చేదారిలో. అంటే మా హోటల్ నుంచి 1.5 కిలోమీటర్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, చాలా దగ్గరగా ఉంది.
చాలా దగ్గరగా ఉంది కాబట్టే మీరు తొందరగా రాగలిగారక్కడికి.
అయినా కూడా ఏమన్నారంటే సతీష్ గారు, ఒకవేళ మీకు ఒకసారి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీకు ఒక 8 కల్లా బయలుదేరిపోతే మీకు అంత ప్రొటెస్టెంట్స్ రోడ్డు మీదకి రావడం అంత భయం ఉండదు కదా, మేము ఆల్రెడీ కనుక్కుంటున్నాం అక్కడంతా, ఒకవేళ అది కూడా ఉంది ట్రై చేయండి మీరు, ఉంది అంటే మాకు మళ్ళీ వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ఈలోగా ఆర్మీతో మాట్లాడుతున్నాము, నేపాల్ ఆర్మీతో, మీకు ప్రొటెక్షన్ ఇస్తారని చెప్పారండి.
అలాగేమైనా మీరు వచ్చినప్పుడు ఏమైనా సిట్యుయేషన్ ఎదురయిందా?
అదండి మేము ట్రై చేసాము, అలా ఏమన్నా ఉంటే మళ్ళీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దామని. కానీ మేము వచ్చేటప్పుడు 8, 7:30, అరౌండ్ 7:30 అలా మేము స్టార్ట్ అయిపోయామండి. హోటల్ నుంచి స్టార్ట్ అయిపోయాము. అంతా నార్మల్గానే ఉంది రోడ్డు మీద, ఇంకా వాళ్ళు ఎవరు రాలేదు ప్రొటెస్టెంట్స్ అవి.
హ్మ్.
సో మేము రీచ్ అయిపోయామండి హ్యాపీగానే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము.
హ్మ్. మీరు వైజాగ్ దిగేసరికి ఎంత టైం పట్టిందండి దాదాపు అక్కడికి ఇక్కడ?
యాక్చువల్గా అయితే వాళ్ళు మాకు ఇచ్చిన టైమింగ్, ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ టైమింగ్ అయితే 1:50 PM అని ఇచ్చారు.
హ్మ్.
కానీ ఇక్కడ ఈ ఆధార్ కార్డ్ వెరిఫికేషను అసలు మామూలుగా ఏదో ఒక ఐడి ప్రూఫ్ చూపించమన్నారు, కానీ వీళ్ళందరికీ ఆధార్ కార్డ్ తప్ప ఇంక వేరే ఐడి ప్రూఫ్ ఏమీ లేదు, పాస్పోర్ట్స్ లేవు. దానివల్ల మొత్తం వాళ్ళంతా సిస్టమ్ అంతా మార్చుకుని వీళ్ళందరికీ ఓన్లీ ఆధార్ కార్డుతో ఫ్లైట్ ఎక్కించడం అంటే it's not possible, ఆ సిస్టమ్ అసలు యాక్సెప్ట్ చేయదు.
అవునండి. అవును. అంటే అప్పుడు సిట్యుయేషన్ అలాంటిది కాబట్టి మీకు తప్పలేదు.
అవునండి, ఇంక వేరే ఇది లేకుండా పాపం వాళ్ళు కూడా గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ ఒక అఫీషియల్ లెటర్ వెంటనే అప్పటికప్పుడు తయారు చేయించి శ్రీకాంత్ గారు నాకు సెండ్ చేశారు.
హ్మ్. అవును.
నేను వాళ్ళతో మా ఎయిర్పోర్ట్ ఆఫీసర్స్ వాళ్ళతో మాట్లాడి ఇదండి సిచ్యువేషన్, అసలు ఇలాంటి సిచ్యువేషన్లో మేము ఇవన్నీ క్యారీ చేయలేం కదా, సో అవి ఏమీ లేవంటే ఓన్లీ ఆ official letter government of India issue చేసిన అఫీషియల్ లెటర్తో వాళ్ళు మళ్ళీ వాళ్ళ సిస్టమ్స్ అన్నీ మార్చుకుని ఈ ఆధార్ కార్డు యాక్సెప్ట్ చేసే విధంగా వాళ్ళ సిస్టమ్ని మార్చుకుని వాళ్ళు మొదలుపెట్టి పని అంత కొంచెం ఈ ల్యాగ్ అయ్యింది దీనివల్ల.
హ్మ్.
దానివల్ల మేము అరౌండ్ 4:30కి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిందండి.
ఫ్లైట్ టేకప్ అయినప్పుడు మీ అందరి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మేడం అసలు?
ఎలా ఉన్నాయంటే అసలు చాలా హ్యాపీ.
అంటే ఆంధ్రాకెళ్ళిపోతున్నాము సేఫ్‌గా.
అసలు ఎయిర్పోర్ట్కి వచ్చి ఈ స్టార్ట్ అయ్యేసరికి ఒక హోప్ వచ్చింది అందరికి, ఎస్ మనం ఇంక వెళ్ళిపోతున్నాము, చాలా జాగ్రత్తగానే రీచ్ అవుతాము అనేది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఫ్లైట్ అనౌన్స్మెంట్ ఇచ్చి ఇంకా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిందంటే ఇంకా అసలు మన వాళ్ళని కలుస్తున్నాం అనే ఒక చాలా హ్యాపీ అండి.
హ్మ్. అవునండి. తర్వాత మేడం మీరు వైజాగ్ దిగిన తర్వాత ఎవరింటికి వాళ్ళని మన ఆంధ్ర వాళ్ళందరిని కూడా పంపించారంట కదా!
అవునండి.
అప్పుడు కూడా అంతా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ వచ్చారు. జర్నీ ఎలా జరిగింది? ఏంటి అంతా బానే కదా! అని అడిగారంట కదా! తర్వాత మిమ్మల్ని పంపినప్పుడు కూడా వాళ్ళే వెహికల్ పెట్టి ఫుడ్ అది పంపించి అసలు ఎలా ఉంది రిసీవింగ్ అది కూడా?
అవునండి. అవునండి. అవును. మేము జస్ట్ ఫ్లైట్ దిగి వచ్చాము. కొంతమంది తెలుగు పీపుల్ మళ్ళీ అక్కడి నుంచి వేరే ఫ్లైట్ తిరుపతికి వేరే ఫ్లైట్ పెట్టారు కొంతమందికి, తిరుపతి వెళ్ళే వాళ్ళని వాళ్ళందరికీ మళ్ళీ వేరే ఫ్లైట్ ఎక్కించారు.
హ్మ్. అవును.
మేమందరం ఇంకా బయటకు వచ్చేసాం.
హ్మ్.
బయటకు వచ్చేసరికి ఇంకా మొత్తం IAS officers, IPS officers, commissioners, ఈ భరత్ గారు, మినిస్టర్ భరత్ గారు, తర్వాత చాలా చాలామంది పొలిటీషియన్స్, వీళ్ళందరూ అసలు ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే we never expected ఇలా ఉంటుందని అసలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
చాలా బాగా మాట్లాడారు మాతో, చాలా ఎలా ఉన్నారమ్మా, మీకు బాగానే ఉందా అని చాలా బాగా మాట్లాడి, ఫుడ్ అది ప్రొవైడ్ చేసి వాళ్ళు ఇచ్చారు.
హ్మ్.
ఫ్రూట్స్, స్వీట్స్, ఇంకా అసలు మామూలుగా లేదండి రిసీవింగ్. ఒక పక్క నుంచి రిపోర్టర్స్ అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
హ్మ్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైము ఒక ఈ దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని సక్సెస్ చేసింది.
అవును.
ఫస్ట్ టైమ్ జనరల్‌గా చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి కామను. కానీ ఇటు ఇంత పెద్ద ఇష్యూని చాలా ఇదిగా ఇంతమంది ప్రాణాల్ని కాపాడి సేఫ్‌గా వారి వారి కుటుంబాలకి అప్పచెప్పారు ఫస్ట్.
అవునండి, అవునండి.
అసలు ఎలా చూడొచ్చంటారు?
అంటే ఇది ఫస్ట్ టైం కాదు కదండి. మన ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఇలా ఎక్కడ తెలుగు పీపుల్ ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడ స్టక్ అయిపోయినా ఇలా ఎమర్జెన్సీ ఇది వచ్చి చేసుకున్నా దుబాయ్ నుంచి తీసుకొచ్చారు.
ఇటీవల కాలంలో మనం చూస్తున్నాము దుబాయ్ అమ్మాయిలు.
వాళ్ళు చాలా బాగా చేస్తారండి అలాంటివి మాత్రం.
హ్మ్. అవును.
అసలు ఎక్కడ స్టక్ అయినా ముందు ప్రయారిటీ ముందు వాళ్ళకే తీస్తారు.
ఎక్కువ మన జిల్లా వాళ్ళే కోనసీమ ఇటువైపు వాళ్ళే ఎక్కువ సిక్ అవుతూ ఉంటుంటారంటారు.
చాలా చేశారు. అవునండి.
అవును.
అందులో మాత్రం అసలు అందులో మన మోదీ గవర్నమెంట్ అంటే ఇంకా అసలు చెప్పనవసరం లేదు.
అవును.
నేపాల్లో నేపాల్ ప్రజల్ని వాళ్ళ సొంత గవర్నమెంట్ వాళ్ళ ప్రజల్నే కాపాడుకోలేని స్థితి.
హ్మ్. అవును.
దానివల్లే కదా అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయింది.
హ్మ్.
వాళ్ళ సొంత సిటిజన్స్కి వాళ్ళు కరెక్ట్గా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయట్లేదు, వాళ్ళు పట్టించుకోలేదు.
యూటిలైజ్. హ్మ్.
అగ్రికల్చరల్ డెవలప్మెంట్ లేదు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ లేదు, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం పెరిగిపోయింది. దానివల్ల ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చి ఈ అల్లర్లన్నీ జరిగాయి. సో ఇక్కడ చూసుకుంటే మన ప్రజలు మన కంట్రీలో ఉన్నప్పుడే కాదండి, మన ప్రజలు మన ఇండియన్స్ ప్రపంచంలో ఏ కంట్రీలో సఫర్ అవుతున్నా మన వాళ్ళు ముందుకు వస్తారు.
అవును.
That is the very appreciable thing.
madam, ఇంకా ఫైనల్‌గా మీరు ఈ గవర్నమెంట్‌కి, గవర్నమెంట్‌లో ఉన్న ప్రజాప్రతినిధులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
First of all I'm very lucky to be an Indian అని చెప్తానండి ఫస్ట్.
ఓకే.
ఆ తర్వాత ఏపీ పర్సన్. మోదీ గారు గవర్నమెంట్లో మన దేశంలో ఉన్న ప్రజలకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, మహిళలకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా వెంటనే దాన్ని సీరియస్గా తీసుకునేది తీర్చడమే కాకుండా మనం ఎక్కడ స్టక్ అయిపోయి మనం మన దేశంలో ఉన్నప్పుడే ప్రొటెక్ట్ చేయబడట్లేదండి. మనం ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మనం వాళ్ళ ప్రొటెక్షన్లోనే ఉన్నాం అన్నట్టుగా భరోసా ఇస్తున్నారు వాళ్ళు.
అవునవును. అంటే ముఖ్యంగా ఇప్పుడు ఒకటి వినిపిస్తుంది. బయట ఒక స్మెల్ వస్తుంది. ఏంటంటే, ఈ స్టేట్ ఏం చేసిందిలే అంతా కేంద్రం చేసింది అని ఒక టాక్ వస్తుంది, ఆరోపణ వినిపిస్తుంది. అంటే మీరేం భావిస్తున్నారు? నిజంగా కేంద్రం చేసిందనుకుంటున్నారా? కేంద్రం కృషితో పాటు మన గవర్నమెంట్ కృషి ఉందని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా కేంద్రం కృషి లేకుండా ఉండదండి. కాకపోతే కేంద్రం కృషితో పాటు మన గవర్నమెంట్ రామ్మోహన్ నాయుడు గారే కాదు, నారా లోకేష్ గారే కాదు, వాళ్ళు ఢిల్లీ వెళ్ళిపోయి అక్కడ కూర్చుని వాళ్ళ కంఫర్ట్ లైఫ్స్ అన్ని వదిలేసి అక్కడ కూర్చుని రాత్రి పగలు నిద్ర లేకుండా అక్కడ కూర్చుని మొత్తం మీటింగ్స్ పెట్టుకుని వాళ్ళు మొత్తం ఒక ఒక సిస్టమ్ని అంతా వాళ్ళు ఏర్పాటు చేసుకుని చేశారంటే it's not possible without AP government initiative.
అవును. హ్మ్. ఓకే అండి. Thank you.
Thank you అండి.